ఈ కాలంలో ఒక సమస్యలు ఇది దాదాపు ఒక మార్కెట్ ప్రైజ్ రిజిస్ట్రేషన్ ప్రైజ్ ఒక పదమూడు లక్షలు దాదాపు ముప్పై మూడు లక్షలు బేసిక్ దేశకున్న ప్రైజ్ ముప్పై లక్షలు టీమ్ అత్యధికంగా దాదాపు అరవై లక్షల రూపాయలు కమ్మి అరవై లక్షల పైస్

అంక్రోచ్మెంట్ జరిగింది దాదాపు లెక్క చేసి అంక్రోచ్ స్టేట్ చేసి ఇబ్బంది మేజర్ ఏంటంటే ఇక్కడ ఒక కన్వర్ట్ కావాలి బ్రిడ్జ్ కావాలి ఆ బ్రిడ్జ్ ఒకటి నేను వేసామని చెప్పి మాట్లాను ఈ వర్గం కత్తిగానే కలెక్టర్ మాట్లాడుకుంటాను ఇది మనం ముందున్న ఇదేనండి చేశా ఏం చేశాటర్ గారు మాట్లాడుతూ ప్రస్తుతం ఇక్కడికి వచ్చింది ఎంత ప్రిపరేషన్ ఉంది ఇన్ఫ్యాక్ట్ వరదలో మనకి ముంపు గురైతే ఇప్పుడు దాకా పదవడితే ముమ్మ ముంపు గురేది ఒక అక్కడ కాలనీలో పిల్లల్లోకి వస్తే ఎంత రిలీజ్ చేస్తుందని ఎంత అయినా ఒకసారి సమస్యలు తెలుసుకుంటారు ఇవన్నీ ఒకసారి వరద తగ్గదనే ఒకసారి వీటికి సమస్యలు పరిష్కారం తీసుకుని శాస్త్ర పరిష్కారం తీసుకోలేదు వరదాయిని మెత్త ప్రాంతానికి ఉమ్మడి పురుగు చాలా దుఃఖదాయినిగా మారింది మొత్తం పూడిగానే ఏ పని చేసి ఉంటాను ఇప్పుడు మీరు దాని ఆధునికీకరణం ఆధునికరణింది గత ఐదు సంవత్సరాల కాదు కాలువలు పూడికి ఎన్జీసీకి నేను కూడా అర్థం ఎందుకంటే ఇప్పుడు వైసీపీ పెట్టడానికి వేదిక చేసుకునే ప్రత్యేకించి వాళ్ళు అన్న ప్రతి మాటకి సాక్ష్యాధారాలతో సహా వాళ్ళు ఏం చేశారు వాళ్ళు ఏ స్థాయిలో పెట్టారు మీకు చాలా విషయం మీకు